హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను palakura pappu recipe చూపిస్తున్నానండి. ఏంటి పప్పా, మాకు వండడం వచ్చు అని స్కిప్ చేయకండి. నేను చేసే రెసిపీ నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్లో నాన్ వెజ్ కన్నా ఇలా పప్పులు వేసుకుని కొత్త కొత్త పచ్చళ్ళతో తింటే టేస్ట్ అదిరిపోతుందండి. అయితే ఆలస్యం చేయకుండా ఈ పప్పు ఎలా ప్రిపేర్ చేశానో చూపించిన. పావు కప్పు పెసరపప్పును తీసుకున్నాను, పావు కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఈ రెండు పప్పుల్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు ఈ పప్పును నానబెట్టి ఉంచుకోండి. ఇలా నానబెట్టి ఉంచుకోవడం వల్ల పప్పు చాలా త్వరగా అండ్ చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కళాయి తీసుకుని దానిలో కొద్దిగా నూనె యాడ్ చేసుకున్నానండి. నూనె బాగా వేడయ్యాక పోపు దినుసుల్ని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, 2 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. పప్పులో టేస్ట్ అంతా ఈ పోపు దినుసుల వల్లే వస్తుంది అనుకోండి. ఒక ఎండుమిర్చిని ఇలా 2 ముక్కలుగా చేసుకుని 3 పచ్చిమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అవనవసరం లేదండి, కాస్త మగ్గితే సరిపోతుంది. కాస్త అంటే టమాటా అలా ప్రెస్ చేస్తే అలా మెత్తగా అయ్యి పైన లేయర్ సెపరేట్ అయితే సరిపోతుందండి. ఒక పాలకూర కట్టను తీసుకుని దాన్ని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీట్గా ఒక 2-3 సార్లు కడుక్కుని వాటర్ లేకుండా ఇలా ఆకు మొత్తాన్ని ఈ పోపు దినుసుల్లో యాడ్ చేయండి. ఈ యాడ్ చేసిన పాలకూరని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆకుకూర త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి మరీ ఎక్కువ టైం పట్టదు. కాస్త అటు ఇటు తిప్పితే దానిలోని వాటర్ సెపరేట్ అయ్యి ఆకుకూర త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఇదిగో చూడండి, ఆకుకూర త్వరగానే ఫ్రై అయిపోయింది కదా. వాటర్ లేకుండా ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కాస్త ఫ్రై చేసుకోండి. అప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఇంగువ పొడిని తీసుకోండి. వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకుని పప్పును నానబెట్టించుకున్నాం కదా, మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న పాలకూర పోపులు అన్నీ మనం నానబెట్టి ఉంచుకున్న పప్పు కుక్కర్లో యాడ్ చేసుకోండి. వీటన్నిటినీ ఒకసారి కలుపుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ వేయించుకోండి. పప్పు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాం కాబట్టి 3 విజిల్స్ అయితే పప్పు బాగా పేస్ట్ అవుతుంది. చూడండి, మనకు పప్పు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ పప్పుని కలుపుకుని మీకు కావాలంటే ఈ ప్లేస్లో కొద్దిగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకుని పులుపు కోసం ఇంకొకసారి ఉడకబెట్టుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే చింతపండు రసం వేయట్లేదు, మా ఇంట్లో పెద్దగా పులుపు తినరు. ఇప్పుడు పప్పుని తాలింపు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని, అదేంటి పప్పు ముందు తాలింపు వేసాం కదా అనుకుంటున్నారా? ఈ నెయ్యి తాలింపు పప్పుకు చాలా టేస్ట్ ఇస్తుందండి. మీరు తప్పకుండా ఈ నెయ్యి తాలింపు వేయండి. పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసుకుని కాస్త వేగనివ్వండి. ఇలా వేసుకోవడం వల్ల పప్పు డబుల్ టేస్ట్ వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఉడకబెట్టించుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసుకుని దానిలో ఈ నెయ్యి తాలింపుని వేయండి. వావ్, ఇలా చేసుకున్నారంటే పప్పు ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. Thank you for watching.